హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు నేను ఈరోజు చెప్పే ఈ చికెన్ కర్రీని ట్రై చేయండి. చాలా బాగుంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అండ్ దీనికోసం రైస్ కూడా నేను స్పెషల్గానే చేసుకుంటాను. సో మీరు కూడా చేయండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో దానికోసం ఏం చేయాలంటే చికెన్ మంచిగా కడిగి పక్కన పెట్టేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసి దాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్. దాని తర్వాత మిక్సీ జార్లో జీలకర్ర, ధనియాలు, ఇంకా లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఇంకా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఇంకా దాంతోపాటు పచ్చి కొబ్బరి కూడా వేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత బౌల్లో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ఈ టమాటా ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేయనివ్వండి. పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు మంచిగా ఫ్రై చేసి ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది దాంట్లో వేసి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకోండి. నేను ఎప్పుడైనా కూడా అల్లం పేస్ట్ అనేది మనం నాన్ వెజ్ కర్రీస్లో అల్లం మనం చికెన్ కానీ మటన్ కానీ అది వేసిన తర్వాత నేను అల్లం వేసుకుంటాను అనమాట. సో దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత ఒక కరివేపాకు, ఇంకా దాంతోపాటు ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, సో అది వేసేసుకొని కారం ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకోండి, ఉడకబెట్టేసుకోండి. మీకు గ్రేవీ ఇంకా కొంచెం కావాలి అని అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. సో అంతే, చాలా సింపుల్. అండ్ దాంట్లోకి రైస్ ఏంటంటే మనం ఇందాక చికెన్ కోసం కొత్తిమీర ఇంకా టమాటా ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ నేను చికెన్లో మొత్తం వేయకుండా కొంచెం పక్కన పెట్టుకున్నాను రైస్ కోసం. సో ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి పుదీనా, కొత్తిమీర ఇంకా ఆ పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యం దాంట్లో వేసేసి సాల్ట్ వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. అంతే, చాలా సింపుల్, చాలా బాగుంటుంది అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.